నంది చెవిలో కోరిక చెప్పడం వెనుక రహస్యం ఏమిటి? శివాలయంలోకి వెళ్ళినప్పుడు నంది ఎప్పుడూ శివుడి వైపు చూస్తున్నాడు అని గమనించారా? ఇందులో దాగి ఉన్న రహస్యం మీకు చెబితే ఆశ్చర్యపోతారు. పురాణాల ప్రకారం నంది కేవలం వాహనం కాదు, శివుడి అతి విశ్వాసపాత్రుడు, అతి గొప్ప శిష్యుడు. ఒకసారి దేవతలు, ఋషులు శివుని దగ్గరికి వచ్చి, ప్రభూ, మిమ్మల్ని నేరుగా చేరుకోవడం మాకు సాధ్యం కాదు, మేము ఏం చేయాలి అని అడిగారు. అప్పుడు శివుడు చిరునవ్వు చిందించి, నా ముందు కూర్చున్న నందిని చూడండి. అతడు నా వైపు చూపును ఎప్పుడూ తిప్పడు. ఎవరు అతని చెవిలో కోరికలు చెబితే అవి నేరుగా నన్ను చేరుతాయి అని ఆశీర్వదించారు. అందుకే మనం నంది చెవిలో కోరిక చెబుతాం, ఎందుకంటే అది నేరుగా శివుడికి చేరుతుందనే నమ్మకం ఉంది. అంటే నంది విగ్రహం కేవలం రాయి కాదు, మన కోరికలను శివుడి దాకా తీసుకెళ్లే జీవంతమైన వారధి. Sanathana Stories Telugu మీకు ఆలయ రహస్యాలు, పురాణాలు, శాస్త్రాలు, మన సంస్కృతి గురించి తెలియజేస్తుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.